నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలో అన్నా క్యాంటీన్ దగ్గర జనసేన నాయకులు
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రీతమ నాయకులు మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి ఉయ్యూరులో ఈ వంతెన సెంటర్లో ఏర్పాటు చేసిన తోతా శేషుమణి గారు, అట్లాగే వినయ్ గారు, ఇక్కడ ఉన్న నాయకులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని కేక్ కటింగ్, తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మరి ఉయ్యూరు అన్నా క్యాంటీన్ దగ్గర కూడా అన్నదాన కార్యక్రమం మరి పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆయన యొక్క జన్మదినాన్ని ఒక సేవా కార్యక్రమం లాగా మరి వాళ్ళ కార్యకర్తలు రాష్ట్రం మొత్తం అతలాకుతలం అయ్యే వర్షాభావం వల్ల ఇబ్బందుల్లో ఉన్న ప్రజలకి అన్నదానం చేయాలన్న సంకల్పంతో మరి ఉయ్యూరులో మేము ఈ రెండు చోట్ల ఇవాళ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అట్లాగే ఆయన పిలుపు మేరకు చెట్లు నాటే కార్యక్రమం కానీ ఇవాళ రాష్ట్రం మొత్తం జరుగుతుంది. ఒక మహానుభావుడు పుట్టినరోజు జరుపుకుంటాం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఒక దుష్ట పరిపాలన అంతమొందిందంటే అది పవన్ కళ్యాణ్ గారి ద్వారానే సాధ్యమైంది. ఇవాళ ప్రజలు సుభిక్షంగా ఉన్నారంటే మరి నారా చంద్రబాబు గారి నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ యొక్క రాష్ట్రము అభివృద్ధి పదాన దూసుకెళ్తుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అట్లాంటి నాయకులు జన్మదినోత్సవం జరుపుకుంటాము మా అందరికీ ఆనందదాయకము. మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో పయనించాలని జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరఫున కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని